పెద్దపల్లి జిల్లా కాల్వశ్రీరాంపూర్ ప్రాథమిక సహకార సంఘానికి అరుదైన గౌరవం దక్కింది. రాష్ట్రంలో కాల్వశ్రీరాంపూర్ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం మొదటి స్థానంలో నిలిచింది. టీఎస్ క్యాప్ హైదరాబాద్లో నేషనల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చేతుల మీదుగా కోఆపరేట్ ఎక్సలెన్స్ మెరిట్ పురస్కారాన్ని సంఘం చైర్మన్ చదువు రామచంద్రం రెడ్డి సొసైటీ సభ్యులతో కలిసి అందుకున్నారు. ఈ సందర్భంగా సింగిల్ విండో చైర్మన్ చదువు రామచంద్రం రెడ్డి, సొసైటీ సీఈఓ కొల్లేటి శ్రీనివాస్, మాజీ జెడ్పీటీసీ వంగల తిరుపతి రెడ్డిని శాలువాలతో సన్మానించారు. తమ సొసైటీకి అవార్డు రావడం పట్ల పలువురు హర్షం వ్యక్తం చేశారు. టీఎస్ క్యాప్ రాష్ట్ర అధ్యక్షులు M Ravinderrao, regional director Vamsi, Karimnagar cooperative chairman Konduri రవీందర్రావుకు కృతజ్ఞతలను తెలిపారు.
మన ఉమ్మడి karimnagar జిల్లాలో 4 సంఘాలు ఎంపిక చేయడం జరిగింది. అందులో శ్రీరాంపూర్ సహకార సంఘానికి కూడా గౌరవ వ్యవసాయ శాఖ మరియు సహకార శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారి మరియు ఆప్కాబ్ చైర్మన్ అధ్యక్షులు వీర్నేని రవీంద్రరావు ఆధ్వర్యంలో 25,000 రూపాయలు నగదు మెరిట్ ఇవ్వడం జరిగింది.
మరి గతంలో కూడా చాలాసార్లు కూడా ఈ సంఘం దాదాపు 10-12 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల నుంచి కూడా సంఘ సేవలు రైతాంగం కూడా తీసుకోవడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా మరి అన్న రామచరణ చైర్మన్ అయినాక కూడా దాన్నే కొనసాగిస్తూ మరి గోడాము నిర్మాణం కావచ్చు, అదేవిధంగా పేడపల్లి దగ్గర భూమి కొనుగోలు చేయడం కావచ్చు.